హైదరాబాద్ బషీర్బాగ్లోని CCS ముందు సాహితీ ఇన్ఫ్రా బాధితులు ఆందోళనకు దిగారు. వందల కోట్లు వసూలు చేసి తప్పించుకు తిరుగుతున్న సంస్థ ఎండీ లక్ష్మీనారాయణను వెంటనే అరెస్ట్ చేయడంతో పాటు తమ డబ్బులు తమకు ఇప్పించాలని డిమాండ్ చేశారు. రెండేళ్లవుతున్నా కేసు దర్యాప్తు కొలిక్కి రావడం లేదని ఆవేదన చెందారు. ఈ వ్యవహారంలో ప్రభుత్వం జోక్యం చేసుకోవాలంటున్న సాహితీ ఇన్ఫ్రా బాధితులతో మా ప్రతినిధి రమేష్ ముఖాముఖి.
అమీన్పూర్లో సాహిత్య ఫ్రెండ్ సాహిత్య పేరుతో రియల్ ఎస్టేట్ వ్యాపారానికి సంబంధించి కూడా ఫ్రీలాన్స్ పేరుతో కూడా దాదాపు వేల కోట్ల రూపాయలు కూడా బాధితుల నుంచి వసూలు చేసి ఆ కేసు పోలీసులు అయితే నమోదు చేసిన సంగతి తెలిసింది. అయితే బాధితులకు ఇప్పటివరకు న్యాయం చేయకపోయేసరికి హైదరాబాద్లోని CCS కార్యాలయం ఎదుట వాళ్ళు ఆ బాధితులు ధర్నా చేస్తున్నారు. ప్రస్తుతం బాధితులు మనతో ఉన్నారు, వారిని అడిగి మరిన్ని తెలుసుకుందాం. ఇప్పటికే అంటే ఈ కేసుకు సంబంధించి కూడా ఇప్పటికే పోలీసులు దర్యాప్తు కొనసాగుతుంది. కొంతవరకు అమౌంట్ కూడా ఫ్రీ చేసినట్టు కూడా తెలుస్తుంది. అయితే మీకు ఇంకా ఇంకా న్యాయం చేయాలంటున్నారు, కానీ ఇప్పటివరకు ఇంకా అతను అరెస్ట్ చేసి మళ్ళీ బెయిల్ పై కూడా రిలీజ్ అయ్యారు. మీకు ఎలాంటి న్యాయం జరుగు జరగాలని చెప్పి పోలీసులు కూడా
ఇప్పుడు మోసం చేసిన వాళ్ళు దర్జాగా బయట తిరుగుతున్నారండి, మాకు న్యాయం చేయట్లేదు. ఇప్పుడు సిసిఎస్లో ఉన్న ఏసీపీని పక్కకు పంపించేశారు రైడ్ చేసి. దీని వెనకాల ప్ర ప్రభుత్వ హస్తం ఉందని మేము భావిస్తున్నాం. ప్రభుత్వం ఏడు నెలలు అయింది, దీని ఈ సాహితీ కేసు గురించి ఎందుకు మాట్లాడట్లేదు ప్రభుత్వ కాంగ్రెస్ ప్రభుత్వం? అంటే దా దీని వెనకాల కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళ ప్రెషర్ ఉందా, హస్తం ఉందా? కా మాకు సి సీఎం గారి అపాయింట్మెంట్ కూడా ట్రై చేసాము. ఇన్ని వేల కోట్ల స్కామ్ జరిగినా కానీ సీఎం గారు పట్టించుకోవట్లేదు. కాంగ్రెస్ కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు మారింది? ప్రజలకు న్యాయం చేయాలని చెప్పారు. ఇంతమంది మిడిల్ క్లాస్ వాళ్ళు ప్రాబ్లం ఫేస్ చేస్తున్నా కానీ ఐదు సంవత్సరాల నుంచి మేము రోడ్డెక్కాము, అయినా కానీ కాంగ్రెస్ ప్రభుత్వం రియాక్ట్ అవ్వట్లేదు. ఎందుకని? ఈ ఫోన్ ట్యాపింగ్ కేసులు వాటి మీద ఫోకస్ చేస్తున్నారు కానీ ఇన్ని వేల కోట్ల స్కామ్ జరిగినా కానీ కాంగ్రెస్ ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. బీఆర్ బీఆర్ఎస్కి పట్టిన కత్తే కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా పట్టింది.
ఒకటే సార్
మాకు న్యాయం చెప్పదు.
ఒకటే సార్, మాకేం లేదు సార్, మాకు మా ఫ్లాట్ అన్న ఇవ్వండి, లేదంటే మాకు మనీ అన్న ఇచ్చేయండి, అదొకటే మాకు మేము జరిగేది అంతే. మీరు మీడియా అనేది ఫోర్త్ ఎస్టేట్ కదా సార్, మాకు లెజిస్లేషన్ నుంచి జ్యుడిషియల్ నుంచి లేకుంటే ఇంకోటి మాకు జరగట్లేదు. కనీసం మీరైనా సీఎం దగ్గరికి తీసుకెళ్ళండి, ఇది మమ్మల్ని తీసుకెళ్తారా మీరు? ఇంకా మిమ్మల్ని అడుగుతున్నాం, ఎందుకంటే మాకు డైరెక్ట్ పైన మాకు యాక్సెస్ దొరుకుతలేదు. ఎందుకంటే అప్పుడేమో ఎలక్షన్స్ అన్నారు, అదన్నారు ఏదన్నా, మాకు దొరకట్లేదు, ఇప్పటికి కూడా మాకు దొరకలేదు. మీరు కనీసం సీఎం దగ్గరికి తీసుకెళ్ళండి మమ్మల్ని, లేదంటే మీరన్నా మాట్లాడండి, మీడియాకు ఆ యాక్సెస్ అయితే ఉంటుంది కదా, కనీసం మీరైనా మా ఇష్యూని తీసుకెళ్ళండి. ఎందుకంటే ఇప్పటికీ ఫైవ్ ఇయర్స్ అయిపోయింది.
ఏం చెప్పారు అంటే పోలీసులు ఇప్పటికే కేసు దర్యాప్తు నడుస్తుంది, తర్వాత అది కొంతవరకు అమౌంట్ కూడా గుర్తించినట్లు తెలిసింది. దానిలో మీరు పోలీసులను అడిగితే పోలీసులు ఏం చెప్పారు?
వాళ్ళు అదే చెప్తున్నారండి, ఇంకా మేము ఇంకా మేము ఎవిడెన్సెస్ అన్ని గ్యాదర్ చేస్తున్నాము, ఇంకా మేము వాళ్ళని అతను లాక్ చేయాలంటే ఇంకా మాకు కావాల్సిన ఎవిడెన్సెస్ కావాలి, ఇంకా ఇన్వెస్టిగేషన్ అవుతుందనే చెప్తున్నారు మాకు. ఇప్పుడు ఎవరైతే ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ ఉండేనో ఇప్పుడు ఆయన మీద ఏసీబీ రేట్ జరిగి ఆయన ఆయనను పక్కకు తప్పించేసారు. ఇప్పటికి ఇది మూడో మూడో ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ మాకు పక్క జరగడం over period of two years two ఇయర్స్లో ముగ్గురు ముగ్గురు ఏసీబీలు మారారు.
జాయింట్ కమిషనర్ ఇద్దరు ముగ్గురు మారినారు. ఇంకా
రెండు వేల ఇరవై రెండులో శ్రీధర్ గారు అపాయింట్ అయ్యారు, తర్వాత భిక్షం రెడ్డి గారు, తర్వాత ఉమామహేశ్వరరావు గారు.
భిక్షం రెడ్డి గారు, ఆ తర్వాత ఇప్పుడు ఉమామహేశ్వర్, ఇప్పుడు ఆయన కూడా పక్క జరిపాడు. ఇంకెవరు ఇంకా అంటే మాకు మాకు ఎట్లా అవుతుంది?
ప్రతి ఆరు నెలలకి ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ని మారుస్తున్నారండి.
మాకు ఆఫీసర్లు మారిస్తే కేసు మళ్ళీ మొదటికి వస్తుంది కదండి. మరి మాకు ఎట్లా జరగాలి?
మేము ఒకటే కోరుకుంటున్నామండి, మీ మీ ద్వారా మాకు స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ అపాయింట్ చేసి ఈ కేసుని త్వరగా సాల్వ్ చేయాలని, ఫాస్ట్ ట్రాక్ కోర్టు అసైన్ చేయాలి. మీ ద్వారా మేము వేడుకుంటుంది ఏమంటే సీఎం గారు కూడా దీంట్లో చొరవ తీసుకొని మాకు న్యాయం చేయాలి. ఇప్పటిదాకా సీఎం గారు రియాక్ట్ అవ్వలేదు.
ఎంతమంది బాధితులు ఉంటారమ్మా ఇప్పటివరకు? మీదంటే మీరు ఎంత అమౌంట్ పెట్టారు, మీతో పాటు ఇంకెంతమంది ఉంటారు?
ట్వెల్వ్ హండ్రెడ్ మెంబర్స్ ఉన్నారండి. ట్వెల్వ్ హండ్రెడ్ ఫ్యామిలీస్ ఎఫెక్ట్ అయినాయి. సో ఎవరు వచ్చి ముందుకు హెల్ప్ చేయట్లేదు. సో నేనైతే ఫార్టీ ల్యాక్స్ కట్టాను. సో దానికి మనము
ఓన్లీ ఒక అమీన్పేట సైట్లోనే పన్నెండు వందల మంది
ట్వెల్వ్ హండ్రెడ్ మెంబర్స్ ఇంత రోడ్కి రావాలి అంటే కూడా మనకి కష్టం కదా. అంత ఇల్లంతి అన్నీ వదిలేసి మనం ఇక్కడ రోడ్కి ఎక్కామంటే అర్థం చేసుకోవాలి, ప్రభుత్వం కూడా అర్థం చేసుకోవాలి. మనం ఇంత అప్రోచ్ అవుతున్నాం, ఇంత ఇంతమంది బాధపడుతున్నారు, ఈ వీళ్ళు కనీసం న్యాయం చేయాలి అని కూడా వాళ్ళకి అనిపించట్లేదు. ఈవెన్ సీసీఎస్కి ఎన్నిసార్లు వచ్చాము, రేరాకి వెళ్ళాము, ఈవెన్ సీఎం గారిని కలవడానికి కూడా వెళ్ళాము.
సీఎం.
అక్కడ వెళ్ళిన తర్వాత పిఏ గారు అపాయింట్మెంట్ ఇప్పిస్తాను అంటే కూడా అక్కడ లోపలి తీసుకెళ్ళి సీఎంని కలవనీయాలి. సో ఇలా అయితే మనకి ఇంకా ఎప్పుడు న్యాయం జరుగుతుందండి? ఇప్పుడు ఫైవ్ ఇయర్స్ అవుతుంది. ఎండి అయితే హాయిగా ఎక్కడ కావాలంటే అక్కడ వెళ్తున్నారు. మనదేంటి పరిస్థితి? ఇప్పుడు పోలీసుని వాళ్ళు నమ్మ నమ్మడానికి ఇది అవ్వట్లేదు, గవర్నమెంట్ కూడా నమ్మడానికి ఇది అవ్వట్లేదు.
మొత్తం మీద బాధితులకు సంబంధించి కూడా తమకు న్యాయం చేయాలి, లేదనుకో మేము ఎక్కడైతే సాహిత్యంలో డబ్బులు పెట్టామో ఆ డబ్బులన్నా మాకు ఇవ్వాలి, లేదా ఫ్రీలాన్స్తో పేరుతో కూడా ఎక్కడైతే ల్యాండ్లు చూపించి ఆ డబ్బులు వసూలు చేశారో ఆ ల్యాండ్కి సంబంధించి మాకు ఇప్పించాలని చెప్పి కూడా ప్రస్తుతం పోలీసులు అయితే కోరుతున్నారు. ఈ కేసు సంబంధించి కూడా పోలీసులు మరొక పక్క దర్యాప్తు చేస్తున్నారు. దర్యాప్తులో భాగంగా ఇప్పటికే ఈ సాహితీ ఎండీని అరెస్ట్ చేసి తర్వాత రిమాండ్కి తరలించేశారు. ప్రస్తుతం అతను మళ్ళీ బెయిల్పై రావడంతో కూడా ఖచ్చితంగా ఈ కేసుకి న్యాయం జరిగేలా కూడా దర్యాప్తు చేయాలని చెప్పి కూడా పోలీసులను అయితే బాధితులు అయితే కోరుతున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ నరేంద్రతో రమేష్, ETV, హైదరాబాద్.